Friends, team India మాజీ కెప్టెన్, ప్రస్తుత కోచ్ రాహుల్ ద్రావిడ్ జనవరి 11కి 51వ ఏటా అడుగుపెట్టాడు. రాహుల్ ద్రావిడ్ ప్రస్తుతం టీమిండియాకి కోచ్గా ఉన్నాడు. రాహుల్ ద్రావిడ్ కోచింగ్లో టీమిండియా ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్, వన్డే ప్రపంచ కప్లో ఫైనల్స్లో ఆడింది. అతను తన కాలంలోని అత్యుత్తమ బ్యాట్స్మెన్లలో ఒకడు. టెస్ట్, వన్డే ఫార్మెట్లలో అతని రికార్డు అద్భుతమైనది. ముఖ్యంగా టెస్టు క్రికెట్లో ద్రవిడ్కు ఇలాంటి ఎన్నో రికార్డులు ఉన్నాయి. వాటిని బద్దలు కొట్టడం కష్టం. ఆ రికార్డులను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, అత్యధిక బంతులను ఎదుర్కొన్న రికార్డ్. ద్రావిడ్ తన కెరీర్ మొత్తంలో బౌలర్లందరికీ పీడకల. అతను బౌలర్లను ఎంతగా ఇబ్బంది పెట్టాడో అర్థం చేసుకోవాలంటే టెస్టు క్రికెట్లో అతను ఎదుర్కొన్న బంతుల సంఖ్యను చూస్తే చాలు. ద్రావిడ్ తన టెస్టు కెరీర్లో మొత్తం 31,258 బంతులను ఎదుర్కొన్నాడు. అంటే దాదాపు 5,210 ఓవర్లు. టెస్టు క్రికెట్లో అత్యధిక బంతులు ఎదుర్కొన్న ఆటగాడు. అతని ఈ రికార్డును బద్దలు కొట్టడం చాలా కష్టం. ఇక నెంబర్ 2, టెస్టు క్రికెట్లో నాన్ వికెట్ కీపర్గా అత్యధిక క్యాచ్లు పట్టిన ఫీల్డర్గా రాహుల్ ద్రావిడ్ రికార్డు సృష్టించాడు. అతని కెరీర్లో మొత్తం 210 క్యాచ్లు పట్టాడు. అతని తర్వాత శ్రీలంకకు చెందిన మహేలా జయవర్ధనే రెండో స్థానంలో ఉన్నాడు. అతను 205 క్యాచ్లు అందుకున్నాడు. ఇక చురుకైన ఆటగాళ్లలో స్టీవ్ స్మిత్ అతనికి సన్నిహితుడు. స్టీవ్ స్మిత్ టెస్టులో 173 క్యాచ్లను అందుకున్నాడు. ఇక మూడవ రికార్డ్, ఎక్కువసేపు క్రీజులో నిలబడడం. రాహుల్ ద్రావిడ్ క్రీజులో ఉన్నప్పుడు భారత క్రికెట్ అభిమానులకు ఎప్పుడూ ఉపశమనం కలుగుతుంది. ద్రావిడ్ తన వికెట్ను అంత తేలికగా వదులుకొని ఆటగాడని అతనికి తెలుసు. బౌలర్లను కష్టపడేలా చేస్తాడు. రాహుల్ ద్రావిడ్ మ్యారథాన్ ఇన్నింగ్స్లు ఆడడంలో పేరు తెచ్చుకున్నాడు. ద్రావిడ్కి బ్యాటింగ్ ధ్యానం లాంటిది. టెస్టు క్రికెట్ చరిత్రలో అత్యధిక నిమిషాలు క్రీజులో గడిపిన ప్రపంచ రికార్డును అతను కలిగి ఉండడంలో ఆశ్చర్యం లేదు. ద్రావిడ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు క్రీజులో మొత్తం 44,152 నిమిషాలు గడిపాడు. ఇది క్రికెట్ చరిత్రలో అత్యధిక స్కోరర్ అయిన సచిన్ టెండూల్కర్ కంటే ఎక్కువ. ఇక నెంబర్ 4, అత్యధిక సెంచరీ భాగస్వామ్యాలు కలిగిన ఆటగాడు. రాహుల్ ద్రావిడ్లోని గొప్పదనం ఏమిటంటే అతను స్వయంగా పరుగులు సాధించడమే కాకుండా ఇతరుల విజయానికి కూడా దోహదపడ్డాడు. బ్యాటింగ్ మాంత్రికుడు, సుదీర్ఘ భాగస్వామ్యాలను నిర్మించడంలో నైపుణ్యం సాధించాడు. టెస్టు క్రికెట్ చరిత్రలో అత్యధిక సెంచరీ భాగస్వామ్యాలు సాధించిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు సృష్టించాడు. రాహుల్ ద్రావిడ్ సుదీర్ఘ ఫార్మెట్లో 100 లేదా అంతకంటే ఎక్కువ పరుగుల 88 భాగస్వామ్యాలు చేశాడు. ఈ జాబితాలో 80 భాగస్వామ్యాలు చేసిన సచిన్ టెండూల్కర్ రెండో స్థానంలో ఉన్నాడు. ఫ్రెండ్స్, రాహుల్ ద్రావిడ్ ఈ రికార్డులను ఎవరు బద్దలు కొట్టగలరో మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.